సాగునీటి రంగం, నదీ జలాల అంశంపై మాజీమంత్రి హరీష్ రావుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు వస్తారా అని B.R.S-M.L.C Dasoju Sravan సవాల్ చేశారు. M.Pల సమావేశంలో వద్దిరాజు రవిచంద్రనే తట్టుకోలేని C.M ఇక K.C.R, హరీష్ రావును ఎలా తట్టుకుంటారన్నారు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ముందు బనకచర్లను ఆపాలని, అందుకు K.C.R ను అడిగితే సాయం చేస్తారని తెలిపారు. 18 నెలల్లో గత ప్రభుత్వాన్ని నిందించడం తప్ప ముఖ్యమంత్రి ఒక్క పనైనా చేశారా అని నిలదీశారు. గోదావరిలో 1000 టీఎంసీలు చాలన్న రేవంత్ రెడ్డి ప్రాణం పెట్టి పోరాడిన K.C.R ను విమర్శించడం ఏ మేరకు సబబని శ్రవణ్ ప్రశ్నించారు.
మోడీకి చంద్రబాబు అవసరమవుతాడు, చంద్రబాబుకు గోదావరి ముఖ్యమవుతుంది, రేవంత్ రెడ్డికి మాత్రం వాళ్ళ ఇద్దరి ప్రాపకం ముఖ్యం అన్నట్టుగా వ్యవహరిస్తూ ఇవాళ మోడీని నొప్పియద్దు, చంద్రబాబును మెప్పియాల అన్నట్టుగా వ్యవహరిస్తూ ఇవాళ తెలంగాణ ప్రజల నోళ్లలో ముఖ్యంగా గోదావరి కృష్ణా జలాల్లో రావాల్సిన ఒక వాటాను రాబట్టలేక ఒక చేతగానోడు లెక్క ఇవాళ తెలంగాణ పాలిటి శాపంగా రేవంత్ రెడ్డి గారు మారినరు. K.C.R గారు అద్భుతంగా తెలంగాణను దేశానికి తలమానికంగా తీర్చిదిద్దితే 18 నెలల కాలంలోనే 10 ఏళ్ళు వెనకకు నెట్టేసిండు అని చెప్పని ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ కోడై కూస్తున్నట్టు ఒక పరిస్థితి.